జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 105వ భాగము. రావణుడు అలసిపోయినట్టే రాముడు కూడా అలసిపోయాడు. అలసిన రావణుని సారథి పక్కకు తీసుకొని వెళ్ళాడు. కాస్త విశ్రాంతి తీసుకుని రావణుడు మరలా యుద్ధానికి వచ్చాడు. కానీ రాముడు రావణుడితో యుద్ధం చేసే పరిస్థితులలో లేడు. పైనుండి రామరావణ యుద్ధాన్ని చూస్తున్న దేవతలు గంధర్వులతో పాటు అగస్త్య మహాముని కూడా ఉన్నారు. వెంటనే రామునికి సాయం చేయదలచి అగస్త్య మహాముని రాముని వద్దకు వచ్చాడు. రామునితో ఇలా అన్నాడు: రామా, ఈ సమయంలో నీకు ఒక మహాస్తోత్రము గురించి చెబుతాను. దానిని చక్కగా పఠించు. దీనిని పఠిస్తే శత్రువులతో చేసే యుద్ధంలో జయం కలుగుతుంది. దీని పేరు ఆదిత్య హృదయము. దీనిని నిత్యము పఠిస్తే సకల శత్రువులను నాశనము చేస్తుంది, విజయం కలుగజేస్తుంది. కానీ ఇది చాలా పవిత్రమైనది. అన్ని స్తోత్రములలోకెల్లా ఈ ఆదిత్య హృదయము చాలా మంగళకరమైనది. దీని వలన ఆయుష్ కూడా వృద్ధి చెందుతుంది. దీనిని నీకు ఉపదేశిస్తాను. ఇది సూర్యుని గురించి చేసే స్తోత్రము. సూర్యుడు లోకములకెల్లా ఆరాధ్యుడు. ప్రతిరోజు ఉదయపర్వతము మీద ఉదయిస్తాడు. ఒక్క మానవులే కాదు, దేవతలు, గంధర్వులు, యక్షులు అందరూ సూర్యుని ఉపాసిస్తారు. లోకానికి కాంతిని ప్రాణాన్ని ప్రసాదిస్తాడు సూర్యుడు, మీ వంశకర్త. అట్టి సూర్యుని ఆరాధించు, విజయాన్ని సాధించు అని మొదలుపెట్టి అగస్త్యుడు రామునికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు. ఓ రామా, ఈ స్తోత్రమును ఆపదలలో కానీ, దుర్గమ ప్రదేశములలో ప్రయాణం చేయునప్పుడు కానీ, భయపడే సమయములలో కానీ పఠిస్తే అతనికి ఏ భయమూ ఉండదు, విజయాన్ని పొందుతాడు. నీవు కూడా ఈ జగత్తుకు ప్రభువైన సూర్యుడిని పూజించు. ఈ ఆదిత్య హృదయ స్తోత్రమును 3 మార్లు జపించు. రావణ సంహారం చెయ్యి, నీకు విజయం సిద్ధిస్తుంది అని అగస్త్యుడు రామునికి ఆదిత్య హృదయము అనే స్తోత్రమును ఉపదేశించి వెళ్ళిపోయారు. రాముడు కూడా చాలా సంతోషించాడు. ఆదిత్య హృదయమును నిశ్చలమైన మనస్సుతో ఏకాగ్రతతో 3 సార్లు పఠించాడు.
సూర్యుడికి నమస్కరించాడు. ధనుస్సును చేతిలోకి తీసుకున్నాడు. రావణుడి మీదికి యుద్ధానికి బయలుదేరాడు. తనను స్తోత్రము చేయుచున్న రాముని అనుగ్రహించాడు సూర్యుడు. త్వరగా రావణుడి మీదికి యుద్ధమునకు వెళ్ళమని, అతనిని సంహరించమని ప్రేరేపించాడు. ఇక్కడ మీకు ఒక చిన్న ప్రశ్న రావచ్చు. ఆ ప్రశ్న ఏమిటో తరువాత భాగంలో తెలుసుకుందాం. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 105వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.